Hi, hello, welcome to our channel. Vintage Shankar గారు అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? చాలామంది ఇప్పటికీ రీ రిలీజ్ చేసి ఆయన సినిమాలు చూడాలి అనుకుని కూడా అనుకుంటారు. కానీ ఇప్పుడున్న శంకర్ గారు ఇప్పుడు మొన్నటి వరకు వచ్చిన ఇండియన్ 2 సినిమాతో సహా చాలా సినిమాలు డిజాస్టర్ అవుతున్నాయి. దానికి రీజన్ ఏమంటారు? కానీ బయట వాళ్ళు ఏమంటున్నారంటే ఆయన దగ్గర ఒక గోస్ట్ రైటర్ ఉండేవారు, ఆయన ఉన్నంత వరకు సినిమాలు బాగానే వచ్చినాయి, కానీ ఆయన చనిపోయిన తర్వాత శంకర్ గారికి హెల్ప్ చేయడానికి ఇంకో ఛాన్స్ లేకుండా పోయింది, అందుకే సినిమాలు ఇలా అవుతున్నాయి అంటారు. మరి ఆయన చేతుల్లోనే game changer కూడా ఉంది. మరి game changer ఎలా ఉంటుందని జనాలు ఆలోచిస్తున్నారు, ఒకసారి అడిగి తెలుసుకుందాం. మీరేమంటారు? game changer అన్నది అంటే ఇప్పుడు శంకర్ గారు ఇండియన్ 2 కూడా ఫ్లాప్ అయిపోయింది ఆల్రెడీ, మరి game changer హిట్ అయ్యే ఛాన్స్ ఏమైనా ఉందంటారా అసలు?
బేసిక్లీ శంకర్ గారి దగ్గర ఒక రైటర్ ఉండేవారు, ఆయన పేరు సుజాత రంగరాజన్.
అవును,
ఆయన ఎప్పుడైతే చనిపోయారో దాని తర్వాత ఆయన ఎంచుకున్న స్టోరీలు, ఆయన రాసుకున్న స్టోరీలు, ఆయన స్క్రీన్ ప్లే అంటే కలెక్షన్స్ పరంగా అన్నీ కలెక్ట్ చేసాయి. ఇప్పుడు I cinema ఉంది, I cinema world wide collection, closing collection 289, 300 వరకు కలెక్ట్ చేసింది. రోబో 2.0 800 కోట్ల వరకు కలెక్ట్ చేసింది.
కలెక్ట్ చేసినాం,
కానీ రీసెంట్గా రిలీజ్ అయిన ఇండియన్ 2 మాత్రం నాకు తెలిసి ఒక 150 to 200 crores వరకే కలెక్ట్ చేయగలిగింది.
కలెక్ట్ చేసి,
అంటే శంకర్ గారి సినిమాలకి చాలా లీస్ట్ కలెక్షన్ అది. కలెక్షన్ 200 కోట్లు అంటే అది చిన్న నంబరేం కాదు.
కానీ ఆయన కలెక్షన్లో అది తక్కువ.
ఆయన రేంజ్కి ఇండియన్ 2 కలెక్ట్ చేసిన కలెక్షన్స్ చాలా అంటే చాలా తక్కువ కలెక్ట్ చేసింది. సో ఇండియన్ 2 సినిమా తర్వాత డిస్ట్రిబ్యూటర్లు అందరికీ కాదు, మెయిన్గా ఫ్యాన్స్కి అసలు చాలా భయం పట్టుకుంది. ఇది అసలు వరుసగా అన్నీ ఇప్పుడు I cinema అది పోయింది, 2.0 పోయింది, ఇండియన్ 2 కూడా పోయింది, ఏంటిది ఏం జరుగుతుందని చెప్పేసి లిటరల్గా ఇప్పుడు భయం పట్టుకుంది ఇండియన్ 2 డిజాస్టర్ తర్వాత. కాకపోతే ఇక్కడ ఒక విషయం, ఇప్పుడు game changer యొక్క కథ అలా మంచి మంచి సినిమాలు తీశారు ఆయన. సో ఆ డైరెక్టర్ శంకర్ గారు ఫ్యాన్స్ అందరికీ తెలిసిన విషయమే, జనరల్ ఆడియన్స్ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే మంచి డైరెక్టర్ దగ్గర కథ తీసుకున్నారు. ఇప్పుడు వేరే డైరెక్టర్ దగ్గర తీసుకుంటే ఓకే, తనకి తమిళ సినిమాల్లో తనకి తెలుగులో కూడా మంచి ఫాలోయింగ్ ఉంది ఆ డైరెక్టర్. సో game changer అనేటువంటి సబ్జెక్ట్ ఇప్పట్లో నేను హ్యాండిల్ చేయలేను, ఇది శంకర్ గారి రేంజ్ స్టోరీ. సో శంకర్ గారు నన్ను అడిగేటప్పటికి ఈ స్టోరీ లైన్ తను ఆయనకి చెప్పడంతో ఆయనకి బాగా నచ్చేసి జూమ్ కాల్లో కరోనా టైంలో సాయి మాధవ్ బొర్రా గారు రాస్తున్నారు, మ్యూజిక్ తమను, ప్రొడక్షన్ దిల్ రాజు గారు, అందరూ తెలిసిందే. అయితే ఇప్పుడు ఈ సినిమా మీద ఇప్పుడు ఇండియన్ 2 తర్వాత ఆబ్వియస్లీ ఒక లో ఒపీనియన్ ఉంటుంది game changer మీద.
అవును.
సో ఇది కూడా డిజాస్టర్ అవుద్దేమో అని చెప్పేసి ఖచ్చితంగా అవ్వదు. ఎందుకంటే గారు ఒక మాస్ సినిమా తీస్తున్నారు. 16 సంవత్సరాల క్రితం శివాజీ అనే సినిమా తీశారు. శివాజీ అనే సినిమా ఒక పక్కా కమర్షియల్ మాస్ బొమ్మ అది. అదే కైండ్లో దాని తర్వాత అన్ని ప్రయోగాలు చేశారు. రోబో ప్రయోగమే, 2.2 అనేది రీచ్ అవ్వలేదు.
ప్రయోగం
మాస్ సినిమాలకి ఫేమస్, ఒక పక్కా తెలుగు పర్ఫార్మెన్స్ ఇచ్చారు.
ఆల్రెడీ
వాళ్ళిద్దరు సీన్స్ రాస్తున్న
ramcharan గారు హీరో ఎక్స్పెక్ట్, అది కూడా ఎక్స్పెక్టేషన్స్ ఎంత ఎక్కువ పెట్టుకుంటే సినిమా అంత డౌన్ వెళ్ళిపోయింది.
ఆయన ట్యాగ్ లైన్ ఉండేది. ట్రిపుల్ ఆర్ తర్వాత గ్లోబల్ తమిళ్ ఫ్లేవర్ కొట్టదు.
ఇప్పుడు గ్లోబల్ స్టార్
తెలుగు డైలాగ్స్ అన్న చాలా ఇష్టం. ట్రిపుల్ ఆర్ సినిమా డైలాగ్ సింగిల్ రాబోతుంది. ఒక టైటిల్ లోగో వచ్చింది, అది తప్ప అసలు game changer అంటే ఏంటి కంటెంట్ ఎవరికి తెలియదు.
తెలీదు.
jaragandi లీక్ అయిందని చెప్పి వదిలేశారు. సో ఇప్పటి నుంచి game changer అంటే ఏంటనేది సెకండ్ సాంగ్ నుంచి చూపించబోతున్నారు. సో సెకండ్ సాంగ్ నుంచి అసలైనటువంటి రచ్చ అనేది మొదలవబోతుంది. సో ఆ సాంగ్ నుంచి మొదలవుతుంది. నెక్స్ట్ టీజర్తో అర్థమైపోద్ది game changer రేంజ్ ఏంటి అనేది. సో ఖచ్చితంగా ఈ సినిమా అయితే పక్కా ప్రయోగం అయితే కాదు, పక్కా మాస్ సినిమా. శంకర్ గారి నుంచి వస్తున్నటువంటి పక్కా మాస్ బొమ్మ game changer. సో డౌట్ లేదు, ఖచ్చితంగా బ్లాక్ బస్టర్ కొడుతుంది.